ఇప్పుడు మనం sweet gavvalu తయారు చేసుకుంటున్నాం అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇది ఒకటిన్నర కేజీ మైదా పిండి, ఇది ఒక కేజీ సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం అండి, పావు కిలో బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ, ఇది ఐదు గంటలు నూనె అండి, ఇది ఒక స్పూను యాలక్కాయల పౌడరు. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఇప్పుడు చూద్దాం. మళ్ళా మైదా ఇది చక్కగా జల్లి పోసుకున్నామండి పిండి. ఇప్పుడు ఇందులోకి ఈ బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ వేసేద్దాము. ఇప్పుడు ఉప్మా రవ్వ అంతా వేసాం కదా, ఇట్లా చక్కగా ఒకసారి కలుపుదాము. ఇప్పుడు ఈ పిండిలో రవ్వ అంతా వేసి కలిపేసాం కదా. ఇప్పుడు ఇందులోకి ఈ ఐదు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకుందాం. ఐదు గంటలండి. ఇది వేడి నూనె చల్లటి నూనె అని డౌట్ రావచ్చు, చల్లగా ఉండే నూనెనండి వేసింది, వేడి నూనె అయితే కాదు. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసాం కదా, చక్కగా మళ్ళీ అంతా కలుపుకుందాము. ఇప్పుడు మైదా పిండిలోకి మనం బొంబాయి రవ్వ ఆయిల్ మొత్తం వేసుకుని చక్కగా ఇట్లా కలిపేసామండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాము. మొత్తం పిండి అంతా చక్కగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటా ఉందాము. పిండి ఇట్లా గవ్వల పిండి ఇట్లా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇది చిన్న చిన్ని ఉండల్లాగా చేసుకోవాలి. పిండి ఎక్కువ నానక్కర్లేదండి, అసలు పిసికేసుకొని వెంటనే చేసుకోవచ్చు. ఇదిగో ఈ మాత్రం ఉండలు చేసుకుంటే గవ్వ అనేది చక్కగా ఉడుకుతుంది, నూనెలో బాగా వేగుతుంది, లోపల కూడా ఏం పచ్చిగా ఉండదు. అన్నీ ఇలాగే చేసుకుందామండి ఉండలు, చిన్న చిన్న ఉండలు. ఇప్పుడు చెక్కకి ఇలాగా పొడి పిండి వేసుకోవాలండి. గవ్వల చెక్కకి ఇట్లా ఉండబెట్టుకొని అన్నీ ఇట్లా చేసుకుందాము. అది అన్నీ ఇట్లాగే గవ్వలు అనేవి మనం తయారు చేసుకోవాలి. పొడి పిండి అనేది వేసుకోవాలి చెక్క మీద. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకున్నాం కదండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి చేసి పెట్టుకున్న gavvalu వేసుకుందాము. మొత్తం ప్లేట్తో వేయకుండా చిన్నగా గెంటితో వేసుకున్నామంటే అప్పుడు పైన పడకుండా ఉంటాయి. నేను ఇందులో ఏం చేశానంటే కొద్దిగా అనుకైందండి పిండి, అందుకని మైదా పిండి వేయకుండా ఉప్మా రవ్వ వేసాను. అప్పుడు మనకి క్రిస్పీగా వస్తాయి, అలాగే పిండి కూడా జారుగా కాకుండా గట్టిగా అయింది. అది అనుకైందని చెప్పి మైదా వేయకండి, బొంబాయి రవ్వ వేసారంటే బాగుంటుంది. అప్పుడు మనం ఒకటిన్నర కిలో మైదా పిండికి అరకిలో బొంబాయి రవ్వ వేసినట్టు లెక్క కొలత అది కరెక్ట్గా. ఇవి వేసాక అట్లా కలుపుతూ ఉన్నామంటే మొత్తం గవ్వంతా చుట్టూ అనేది ఎర్రగా ఏగుతుంది. అన్నీ ఇలాగే ఆయిల్లో వేసుకొని వేసుకోవాలండి.
ఇప్పుడు మనం గవ్వల పాకానికి బెల్లం పాకానికి రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని రైస్ కుక్కర్ గిన్నె పెట్టుకున్నాము. ఇదైతే కలుపుకోవడానికి బాగుంటుంది పాకము. పెద్ద గ్లాసు గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కోసి పెట్టుకుని బెల్లం వేసుకుందామండి. ఇప్పుడు బెల్లం అనేది కేజీ బెల్లం అండి. మనకేంటంటే ఒకటిన్నర కేజీ మైదా పిండి, అర కేజీ బొంబాయి రవ్వ వేసాం కదా. అప్పుడు కొలత ఎంత అయింది? రెండు కేజీలు అయింది. రెండు కేజీలకి కేజీ బెల్లము. గవ్వలు చెక్కకండి, ఆయిల్ పూయకుండా మైదానే పొడి పిండి వేసి కానీ చేసామంటే గవ్వ అనేది రౌండ్గా బాగా చక్కగా గవ్వ షేప్లో వస్తుందండి. నూనె పూసి చేయకండి, పొడి పిండి మైదా పిండి వేసి గవ్వ అనేది చేశారంటే పర్ఫెక్ట్గా గవ్వ షేప్లోనే వస్తుంది. ఆ గవ్వ చెక్కకి ఆయిల్ పూసామంటే, ఆయిల్ పూసి చేసామంటే గవ్వ అనేది తిరగదు. ఇట్లా మనం బొట్టన వెళ్తే అన్నా కూడా అతుక్కుంటుంది కానీ గవ్వ షేప్ అనేది రాదు. కావాలంటే మీరు అలా కూడా ట్రై చేసి చూడండి, ఇలా ట్రై చేసి చూడండి, ఏది ఎలా వచ్చింది అనేది మీకే అర్థమవుతుంది. అది ఇప్పుడు బెల్లం అంతా వేసేసాం కదా. ఇప్పుడు బెల్లం తొందరగా కరగాలి కాబట్టి స్టవ్ కొద్దిగా మీడియంలో పెడుతున్నాను. బెల్లం కరిగాక చక్కగా ఇందులో నలకలు ఏమైనా ఉంటాయి, పుల్లలు అలాంటివి వడగట్టుకోవాలి. అందుకని బెల్లం తొందరగా కరగాలి కాబట్టి gavvalu మైదా పిండితో బాగానే ఉంటాయి, అలాగే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, అవి కూడా బాగానే ఉంటాయి. మీకు గోధుమ పిండి gavvalu కూడా చేసి పెడతాను ఆ వీడియో కూడా. కాకపోతే ఇవి బెల్లం చేస్తున్నాను కాబట్టి మైదా పిండితోటి, గోధుమ పిండి gavvalu మీకు కారం వేసి చేసి చూపిస్తాను. ఇప్పుడు ఖచ్చితంగా గవ్వల చెక్క మీద చేస్తేనే షేప్ బాగా వస్తుందండి. మనం ఏంటంటే ఇది కూడా అదే షేప్లో ఉంది కదా మనం ఇట్లా అన్నాం అనుకోండి, ఇట్లా అన్నప్పుడు కసకమని ఇది గుచ్చుకుంటుంది ఏళ్ళకి. అంత ప్రయోగం ఎందుకంటే చక్కగా నిదానంగా చిల్లర అంగడి ఉంటుంది కదా, మామూలు స్టీల్ సామాన్ల అంగట్లో ఉంటుంది గవ్వల చెక్క, చక్కగా తెచ్చుకొని చేసుకున్నామంటే ఇబ్బంది లేదు. ఇటువంటి దాని మీద ప్రయోగం చేయకండి, కొత్తగా చేసే పిల్లలు కానీ గుచ్చుకుంటుంది ఇది వచ్చి ఇట్లాగా. అది షేప్ కూడా మనకి గవ్వ షేప్ అనేది రాదు, ఇది పొరపాటున గుచ్చుకుంటుంది గవ్వలేమో కానీ ఇది చెయ్యి అయితే గాయం అవుతుంది. అందుకని నిదానంగా అయినా చక్కగా గవ్వలు చెక్క తెచ్చుకున్న తర్వాతే మాత్రం గవ్వలు అనేది ట్రై చేయండి. ఈ కమ్ముడు స్పూన్తో మాత్రం ట్రై చేయకండి. అది మీకు గవ్వ షేపు రాదు, ఇలా చేయడం వల్ల గవ్వ కూడా రాదు, ఇది పొరపాటున గుచ్చుకునేస్తుంది చేతికి. అది చూడండి బెల్లంలో వేస్ట్ అంతా ఎలా పైకి తేలుతుంది బెల్లం తరిగేటప్పటికి. ఈ చెరుకు ముక్కలు అవి ఉంటాయి కదా, కొద్దిగా ఇసుక కూడా ఉంటుంది అడుగున. అందుకని మనం ఏం చేయాలంటే కొద్దిగా ఐలో పెట్టేసామంటే తొందరగా అనేది కరిగిపోతుంది. అప్పుడు మనం తొందరగా అనేది బెల్లం వడగట్టేసుకోవచ్చు. అదిగోండి కింద ఇసుక అనేది తగులుతుంది కలుపుతూ ఉంటే. ఈ బెల్లంతో కాకుండా బెల్లం గవ్వలే కాకుండా చక్కెరతో కూడా చేయొచ్చు gavvalu. చక్కెర కూడా ఇలాగే పాకం పట్టుకుని చేసుకున్నామంటే బాగుంటుంది. కానీ చిన్నపిల్లలకి gavvalu బెల్లంతో పెడితేనే బలం ఉంటుంది, నిమ్మ అనేది కూడా చేయకుండా ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ బెల్లంకే ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలండి. రుచి కూడా చక్కెర గవ్వల కంటే కూడా బెల్లం గవ్వలు అనేది చాలా రుచిగా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది. అది నిమ్మ అనేది చేయకుండా ఉంటుంది చిన్నపిల్లలకి. బెల్లం ఐరన్ కాబట్టి మంచిగా హెల్తీగా ఉంటుంది బెల్లంతో చేసుకున్నామంటే. చక్కెర ఏంటంటే ఓన్లీ టేస్ట్ వరకు అంతే, దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు, స్వీట్గా ఉంటాయి అంతే. అదే బెల్లం అనుకోండి మంచిగా హెల్త్కి మంచిది, చక్కగా ఐరన్ కాబట్టి బెల్లము పిల్లలకు కూడా మంచిగా నిమ్మ కూడా చేయకుండా ఉంటుంది. అదిగో కొద్ది కొద్దిగా కరిగిపోతుంది చూడండి బెల్లము. నీళ్ళు కొద్దిగా ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే, ఇదిగో ఈ గ్లాస్ నిండా వేసానండి నేను. పాకం అనేది లేట్ అవుతుంది అంతేగాని పాకం అనేది ఎక్కువసేపు ఉడికితే మాత్రం రుచి అనేది చాలా బాగుంటుంది. అది కొద్దిగా టైం తీసుకుంటుంది పాకం రావడానికి అంతేగాని రుచిగా అయితే ఉంటుంది. పాకం ఎక్కువ బాగా ఉడికిందంటే మంచిగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేరే గిన్నెలోకి నెట్ అనేది తీసుకొని ఆ నెట్లోకి ఈ బెల్లం అనేది వడగట్టుకుందామండి. ఇప్పుడు ఖచ్చితంగా వడగట్టాలి, ఎందుకంటే బెల్లంలో వేస్ట్ చూడండి, ఇదిగో చెరుకు పీసులు అడుగున లైట్గా కొద్దిగా ఇసుక అది ఉంటుంది కాబట్టి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఈ నెట్ గిన్నెలోకి వడగట్టుకుందాం బెల్లాన్ని. చూసారుగా ఎంతంత వేస్ట్. ఇప్పుడు ఈ గిన్నె అనేది మళ్ళీ మనం వాటర్తో కడిగి అప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ మనం ఈ దబర కడుక్కొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పాకం అంతా ఈ దబరలో వేసేసుకుందామండి. ఇప్పుడు వడకట్టకుండా మనం అలాగే వేసుకున్నామంటే అవి పంటికి అనేది తగులుతూ ఉంటుంది ఇసుక, అది ఎట్లా తింటాం అసలు చూస్తూ ఆ నలకలు అదంతా. ఇప్పుడు ఈ బెల్లం పాకం గిన్నెలో ఇంకొద్దిగా వాటర్ వేసి కలిపి దీంట్లో పోసుకుందామండి. స్టవ్ ఇప్పుడు నేను హైలో పెట్టున్నానండి, అందుకని చక్కగా అట్లా పైకి నురుగు నురుగుగా వస్తుంది. ఇప్పుడు మనం కలుపుతూ ఉన్నాము.
అది వాటర్ ఎక్కువ పోసాం కదా, కొద్దిగా పాకం రావడం లేట్ అవుతుంది అంతే, అంతకుమించి ఇంకేం ఇబ్బంది లేదు. మనం ఇప్పుడు సిల్వర్ దబ్బరు వాడట్లేదు కాబట్టి నేను రైస్ కుక్కర్ గిన్నె వాడుతున్నానండి. సిల్వర్ దబ్బర్లు వాడట్లేదు, అన్ని స్టీల్ అయ్యాయి కాబట్టి పాకాలకి ఇట్లా పాకం పట్టుకోవడానికి స్టీల్ పనికిరావు కాబట్టి సిల్వర్ ఇదే ఉంది కాబట్టి రైస్ కుక్కర్ గిన్నె వాడుతున్నా. ఇది కలుపుకోవడానికి కూడా విశాలంగా ఉంటుంది కాబట్టి చక్కగా దీన్ని పాకానికి వాడుతాం. ఇప్పుడు అన్ని నాన్ స్టిక్వి స్టీల్వి వచ్చేసాయి కాబట్టి సిల్వర్ అనేది వాడటం తగ్గించేసాం కదా. ఇప్పుడు ఇళ్లలో సిల్వర్ ఏమైనా ఉన్నాయంటే ఇవి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ గిన్నెలు మాత్రమే. పాకం అనేది ఎంత ఎక్కువసేపు ఉడికితే, మనం వాటర్ వేసి ఎక్కువసేపు ఉడకబెట్టామంటే అంత రుచిగా ఉంటుంది. లేదు ఓన్లీ ఇలా తీగ వచ్చేది అంతవరకు చాలు అనుకున్నామంటే అంత టేస్ట్గా అనిపించదండి. మనం అందుకే కదా వాటర్ కూడా ఎక్కువ వేసాము. పాకం ఎక్కువసేపు ఉడకాలి, రుచిగా ఉండాలి. మామూలుగా లేత పాకం అంటే లేత అరిసెల పాకం అనమాట. లేత అరిసెల పాకం అనేది చాలా బాగుంటుంది. ఒట్టి తీగ పాకం లాగా అనుకోండి అంత రుచిగా అనిపించేది. మొత్తము మైదా బొంబాయి రవ్వ రెండు కలిపి మనకి రెండు కేజీలు అయింది పిండి. అందులోకి మనం కేజీ బెల్లం అనేది పాకం పడుతున్నాం. కొద్దిగా స్వీట్గా ఉంటేనే కదా తినగలము. లైట్ స్వీట్ ఉందనుకోండి పిల్లలు అంత ఇష్టపడి తినరనమాట. ఇప్పుడు రెండు కేజీలు కాబట్టి ఒక కేజీ బెల్లం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగా పిండి వంటలు అనేవి కొద్దిగా టైం తీసుకొని చక్కగా నిదానంగా కంగారు లేకుండా చేసామంటే రుచిగా వస్తాయి, బాగుంటాయి కూడా. శ్రమకి అనేది ఫలితం ఉంటుంది. మనం ఎంత కష్టపడి చేసి అవి రుచిగా రాకపోతే మనకి అంత తృప్తి ఉండదు. అందుకని ఎక్కువ టైం తీసుకొని రుచిగా చేసుకున్నామంటే కమ్మగా తినొచ్చు. ఇటువంటి పాకాలకి మంచి పాక బెల్లం తెచ్చుకోవాలండి. కొన్ని చక్కెర బెల్లం ఉంటుంది, అది తీసుకోకూడదు. కొంత బెల్లం ఏముంటుందంటే మనకు తెలియకపోతే బర్రెలకి వేస్తారు బెల్లం, అది కూడా అమ్ముతుంటారు వీటితో పాటు కలిపి. అందుకని చూసి మనం చక్కగా పాక బెల్లం గోల్డ్ కలర్లో ఉంటుంది పాకం వచ్చే బెల్లం అయితే, అది మాత్రం తెచ్చుకున్నామంటే మనకి పిండి వంటలకి బాగుంటుంది. మెయిన్ పిల్లలకి, చిన్నపిల్లలకి చక్కెరతో చేసే పదార్థాల కంటే కూడా ఇలా బెల్లంతో చేసిన పదార్థాలు పెట్టామంటే కూడా నెమ్ము చేయదు, చక్కగా పిల్లలు ఎన్నైనా తిన. ఎందుకంటే చలికాలం నెమ్ము చేస్తుంది కాబట్టి చక్కెరతో పెట్టాలంటే చూసి చూసి పెట్టాలి వాటిని, వామ్మో నెమ్ము చేస్తుందేమో ఎట్లా కానీ. అలాగే కాకుండా ఇలా బెల్లంతో చేసి పెట్టామనుకోండి జలుబు చేయదు, మంచిది, హెల్త్కి కూడా మంచిది. యాలక్కాయ పౌడర్ మొత్తం వేసేసాము. ఎక్కువ వేయకూడదండి, ఒక స్పూనే వేసాము మనం చాలా అంతవరకు. ఇప్పుడు మొత్తం కలిపేసి ఇప్పుడు చూద్దామండి, పాకం వచ్చేసింది. మరి గట్టిగా రాక్కర్లేదు, ఈ మాత్రం వస్తే సరిపోతుంది. అది ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు మనకి పాకం వచ్చేసింది కాబట్టి ఇది ఏ పెట్టుకున్నాం కదా gavvalu, అందులో వేసుకొని కలుపుకుందాము. వేడి మీద వేసి కలుపుకోవాలండి, చల్లారనీయకుండా. ఇప్పుడు మనం బెల్లం పాకాన్ని ఈ gavvalu వేసి కలుపుకుందామండి. మనం gavvalu ఒక దాంట్లో వేసి కలపలేం కాబట్టి మనం రెండిట్లో వేసుకున్నాము. మిగతాది మిగతా డిష్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాము. మీరు సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, gavvalu చాలా రుచిగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఎందుకంటే మనము ఒకటిన్నర కిలో మైదా పిండికి అరకిలో బొంబాయి రవ్వ వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా బాగుంటాయి. అన్నీ ఒకే దాంట్లో వేసుకోకుండా మనం రెండింటి వేసి కలుపుకుంటున్నాం. ఇప్పుడు రెండు డీసీలోటివి ఆ డీసీలోటి కూడా వేసేసి ఈ డీసీలోనే కలిపేస్తున్నామండి. ఇవి మొత్తం రెండు కేజీలు gavvalu. ఎందుకంటే కొద్ది కొద్దిగా చేసుకున్నాం అనుకోండి, స్నాక్స్ పిల్లలు తొందరగా తినేస్తారు. అదే కనీసం ఒక వారం కూడా తినడానికి లేకపోయినా అని అనిపిస్తుంది. చక్కగా మరింత ఎక్కువ మోతాదులోనే చేసుకున్నామంటే ఒక వారం తింటాం కదా అది. అందుకని నేను కొద్ది కొద్దిగా మోతాదులో చూపించనండి, ఏది కూడా ఎక్కువ మోతాదులోనే చూపిస్తాను. ఎందుకంటే ఎక్కువ చేసుకుంటారు కదా, ఇప్పుడు మామూలు కొత్తగా మ్యారేజ్ అయిన పిల్లలు అరే రెండు కొద్దిగా చేసుకుంటారు, ఎప్పుడు ఇద్దరే ఉండరు కదండి, పిల్లలకి చేయాలి, అప్పుడు ఎక్కువ మోతాదు వాళ్ళకి అర్థం కాదు కదా. అందుకని నేను ఏ పిండి ఉంటైనా కూడా ఎక్కువే చేసి ఎక్కువ మోతాదులోనే పెడతాను. ఎక్కువ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అది ఈ చక్కగా కనీసం ఒక వారము పదిహేను రోజులు తినొచ్చు. టేస్టీగా ఉన్నాయనుకోండి ఎక్కువ తింటారు కదా పిల్లలు చక్కగా. బెల్లం కాబట్టి మనకి జలుబు చేస్తుందని ఇబ్బంది లేదు, నిమ్ము చేస్తుందేమో జలుబు చేస్తుందేమో అని బెల్లమే కాబట్టి చక్కగా. ఇంకొకటండి, ఇవి మనం గాలి పోకుండా ఉండే డబ్బాలు వేసి పెట్టుకుంటాం కాబట్టి మనం తినడానికి తీసుకునేటప్పుడల్లా డబ్బా మూత అనేది టైట్గా పెట్టాలి. లూజ్ పెట్టామంటే మెత్తగా అయిపోతాయి. మనం ఇంత శ్రమ పడి చేసుకొని కూడా అవి అనేది గాలి పోయినాయి అంటే మెత్తగా అయిపోతాయి, పిల్లలకి తెలియదు కదా. అందుకని పెద్దవాళ్ళే తీసి చక్కగా బౌల్లో వేసి ఇచ్చారంటే వాళ్ళు తింటారు. మూత అయితే మాత్రం మనం చూసుకొని గట్టిగా పెట్టుకోవాలండి. అది ఎంతో రుచికరమైన బెల్లం gavvalu అనేది రెడీ అయిపోయినాయి. సేమ్ నేను చెప్పిన కొలతలతోటే ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. కానీ స్పూన్ల మీద వాటి మీద ట్రై చేయొద్దు, చేతులు అవి డ్యామేజ్ చేసుకోవద్దు. కొత్తగా చేసే పిల్లలమ్మ చక్కగా gavvalu చక్కగా స్టీల్ సామాన్ల కొట్లో అమ్ముతారు. చక్కగా గవ్వ అనేది తెచ్చుకొని దాని మీద కూడా పిండి వేసి చేయండి. పొడి పిండి పొడి పిండి మైదా పిండి వేసుకొని చక్కగా చేసామంటే మనకి గవ్వ షేప్ వస్తుంది, ఏ చేతులకి ఏ డ్యామేజ్ అనేది రాదండి. అది మీరు కూడా ఇదే కొలతలతో ట్రై చేయండి. మనకి ఎంతో బెల్లం రుచికరమైన బెల్లం gavvalu అనేది రెడీ అయిపోయినాయి. ఇవి ఆరిపోయాక చక్కగా అప్పుడు డబ్బాలో వేసుకొని గట్టిగా మూత పెట్టేసుకోవాలి.